అతడు ఇరవయో శతాబ్దపు భారతీయుడు. కాలాన్ని జయించాడు, దూరాల్ని ఛేదించాడు, కలల గుట్టు విప్పాడు, ఊహలకు రెక్కలనిచ్చాడు, అణురహస్యాలను శోధించాడు, అంతరిక్షాన్ని పరిశోధించాడు, సమస్త విజ్ఞానాన్ని పిడికిట పట్టాడు, ప్రపంచాన్నే ఓ కుగ్రామంగా మార్చుకున్నాడు. కాని మరోవైపు ఆకలి చావులు, అనారోగ్య పీడితులు, అక్షరగంధం సోకని ప్రజలు, పెరుగుతున్న పేదరికం, పేద ధనిక భేదం, గ్రామీణ ప్రజలకు చేరువ కాని శాస్త్ర సాంకేతిక ఫలాలు, చతికిలపడ్డ గ్రామీణ భారతం. ఒకే సమయంలో రెండు వైరుధ్య భరిత సందర్భాలు. ఒకటి ఇండియా, మరొకటి భారత్. ఒక దృశ్యం రెండు ముక్కలుగా చీలిన సందిగ్ధ సన్నివేశం. ఈ స్థితి ఓ యువ శాస్త్రవేత్తను కదిలించింది. పక్కపక్కగా ప్రయాణిస్తూ కలవని దారుల్ని ఏకం చెయ్యాలని అతడి మనసు పరితపించింది. శాస్త్ర సాంకేతిక ఫలాలను సామాన్య ప్రజానీకానికి అందించినప్పుడే అభివృద్ధికి నిజమైన సార్థకత అని మనసారా విశ్వసించాడు. ఆ దిశగా అడుగులు వేసిన కొద్ది కాలంలోనే అనితర సాధ్యమైన విజయాలను సాధించాడు. ఆయనే M P Parameswaran, Kerala ప్రజలకు నేటితరం గాంధీ. స్వాతంత్రోద్యమం ముమ్మరంగా సాగుతున్న రోజుల్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదు జనవరి పద్దెనిమిదిన పరమేశ్వరన్ తిరుచి జిల్లాలో జన్మించాడు. తల్లి సావిత్రి, తండ్రి పరమేశ్వరన్ నంబూత్రి. పంతొమ్మిది వందల అరవై బొంబాయి బాబా అణు పరిశోధనా కేంద్రం. శాస్త్రవేత్తలంతా పరిశోధనల్లో మునిగి తేలుతున్నారు. దేశాన్ని శాస్త్ర సాంకేతిక రంగాలలో బలోపేతం చేసే కృషిలో నిమగ్నమయ్యామన్న తృప్తి వారి కళ్లల్లో కనిపిస్తోంది. కానీ ఆ బృందంలో ఒకటిగా ఉన్న పరమేశ్వరన్కు అది ఏమాత్రం తృప్తినివ్వడం లేదు. ఎన్నో ఆలోచనలు ఆయనను చుట్టుముట్టాయి. దేశమంటే మనుషులు. మరి దేశ జనాభాలో నూటికి డెబ్భై మందికి చదవటం రాదు. ప్రజల్లో మూఢనమ్మకాలు ప్రబలంగా ఉన్నాయి. భారతీయ భాషల్లో శాస్త్ర సాహిత్యం అంతంత మాత్రంగానే అందుబాటులో ఉంది. మరి అటువంటప్పుడు అసలు అభివృద్ధికి అర్థం ఏమిటని పదే పదే యోచించాడు.
శాస్త్ర పరిశోధనలకు సమాంతరంగా మరో రూపంలో కృషి జరగాలని ఆయన భావించారు. పరిశోధనా ఫలాలను ప్రజలకు చేరువ చేస్తేనే అభివృద్ధి ఫలాలు ప్రజలకు దక్కుతాయని నమ్మాడు. దీంతో మొదట బాబా అణు పరిశోధనా కేంద్రాన్ని తన ఆలోచనల అమలుకు వేదికగా మలుచుకున్నాడు. అక్కడి పదిహేను వందల మంది శాస్త్రవేత్తలను కదిలించాడు. తమ మాతృభాషలలో శాస్త్ర సాహిత్య రచనకు పూనిక వహించేలా వారిని ప్రోత్సహించాడు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, మరాఠీ, హిందీ భాషల్లో శాస్త్ర సాహిత్య రచయితల సంఘాలు ఏర్పడేటట్టు కృషి చేశాడు. ఫలితంగా అక్కడ ఓ కొత్త ఉద్యమమే పురుడు పోసుకుంది. శాస్త్ర సాహిత్య రచన, అనువాద ప్రక్రియ ఉద్యమ రూపంలో ఊపందుకుంది.
What we can do when, I mean, our, our job is a paid job is there.
ఈ దేశానికంటూ ఏదైనా చేయాలి అని కలలుగన్నాను.
But apart from the paid job, there should be something more we And there were some people who said, no, no, we should, the entire country is very bad.
జీతభత్యాలు తీసుకుంటూ ఓ ప్రభుత్వ ఉద్యోగం ఎలాగూ చేస్తున్నాం. దానితో పాటుగా స్వచ్ఛందంగా ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించాను.
We should start a political party in India.
oh రాజకీయ పార్టీ ప్రారంభిద్దామని నా స్నేహితులన్నారు.
Then people started, no, no, we cannot start political party. You are our government servants, we can't do like that.
ప్రభుత్వ ఉద్యోగిగా అలా చేయకూడదని ఆ మార్గం చేపట్టలేదు.
Uh, and then the discussion went on, and one point we all converged.
మనదైన భారతీయ భాషల్లో విజ్ఞాన శాస్త్రానికి చెందిన సాహిత్యం అభివృద్ధి చేయాలన్న అంశంపై మా మిత్రులంతా ఒకే మాటకొచ్చాం.
The development of scientific literature in Indian languages is something which we can do with our own money, and it is useful for development.
Russia భాషలో ఉన్న ఎన్నో విజ్ఞాన శాస్త్రాలను చాలా వరకు మన భాషల్లోకి అనువాదం చేశాం.
So it should be large development.
మన భాషల్లోనే ఉన్న సైన్స్ని ఇతర భాషల్లోకి తర్జుమా చేయించడం రెండో పనిగా పెట్టుకున్నాం.
Also, a major program to translate, at that time there were a large number of uh, technical books in Russian language, which were not available in English.
నా మాతృభాష మలయాళంలో నేను పనిచేసిన ప్రాంత భాషపై Marathi భాషల్లో science రచనలను విస్తృతంగా తేవటం నా వ్యక్తిగత బాధ్యతగా భావించాను.
Translate from Russian into English, a major program. Another major program was developing scientific literature in Indian languages. And I took the responsibility of uh, developing scientific literature in Indian languages.
ఆ సందర్భంగానే బాబా అణు పరిశోధనా కేంద్రంలో మరో వినూత్న సంఘానికి పరమేశ్వరన్ బీజం వేశాడు. బాబా అణు పరిశోధనా కేంద్ర అధికారుల సంఘాన్ని ప్రారంభించాడు. శాస్త్రవేత్తల సామాజిక బాధ్యతను ఈ సంఘం ప్రచారం చేసింది. శాస్త్రవేత్తల జీతభత్యాలు, సౌకర్యాల మెరుగుదల కోసం కాకుండా అసలు శాస్త్రవేత్తలు సమాజానికి ఏం చెయ్యాలో ప్రచారం చేసే ఈ విలక్షణ సంఘానికి పరమేశ్వరన్ కార్యదర్శిగా పనిచేశాడు. అప్పుడే Kerala శాస్త్ర సాహిత్య పరిషత్ అంటే కేఎస్ఎస్పి కార్యక్రమాలు ఆయన దృష్టికొచ్చాయి. ఆ పరిషత్ అప్పటికే మలయాళంలో శాస్త్ర గ్రంథాల రచనా కృషిలో నిమగ్నమయ్యున్నట్లు తెలుసుకున్నాడు. తన ఆలోచనల అమలుకు కేఎస్ఎస్పిని సరైన వేదికగా భావించాడు. ఫలితంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆ సంస్థలో సభ్యుడిగా చేరాడు. వివిధ స్థాయిలలో బాధ్యతలు నిర్వహించాడు. ఆ సంస్థ రూపురేఖలు మార్చడంలో, సామాజిక విప్లవం కోసం శాస్త్రాన్ని శక్తివంతమైన సాధనంగా తీర్చిదిద్దడంలో ప్రధాన భూమిక నిర్వహించాడు.
ఆయన నేతృత్వంలోనే శాస్త్రగతి, శాస్త్ర Kerala, యురేకా పత్రికలను కెఎస్ఎస్పి ప్రారంభించింది. వివిధ వయోవర్గాల విద్యార్థులు, యువత, పిల్లల్లో శాస్త్ర ప్రచారానికి ఈ పత్రికలు మంచి సాధనాలుగా మారాయి. అదే సమయంలో మలయాళంలో విశ్వవిద్యాలయ స్థాయి పాఠ్యగ్రంథాల రచనా ప్రక్రియను వేగిరపరిచేందుకు Kerala రాష్ట్ర భాషా సంస్థను ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో పరమేశ్వరన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బాబా అణు పరిశోధనా కేంద్రం నుండి డెప్యుటేషన్పై భాషా సంస్థలో బాధ్యతలు చేపట్టాడు. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. మలయాళంలో విశ్వవిద్యాలయ స్థాయిలో ఎన్నో పాఠ్యగ్రంథాలను ప్రచురించడంలో ప్రధాన పాత్ర పోషించాడు. శాస్త్ర ప్రచారం ఒక ఉద్యమంగా సాగినప్పుడే అది విశాల జనబాహుళ్యానికి చేరువవుతుందని పరమేశ్వరన్ నమ్మాడు. అందుకోసం కార్యకర్తలు వందలు, వేలు, లక్షల్లో కావాలని ఆయనకు బోధపడింది. అంతేగాక తాను శాస్త్రవేత్తగా బాబా అణు పరిశోధనా కేంద్రంలో పనిచేస్తూ శాస్త్ర ప్రచారోద్యమంలో పూర్తి స్థాయిలో పనిచేయటం కష్టం అనిపించింది. తను ఎక్కడ పనిచేయాలి, ఏది సమాజానికి ఎక్కువ ప్రయోజనకరం అనే మథన మనసులో ప్రారంభమయ్యింది. ఫలితంగా పూర్తికాలం శాస్త్ర ప్రచారోద్యమంలో నిమగ్నం కావాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బాబా అణు పరిశోధనా కేంద్రంలో శాస్త్రవేత్త ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఎన్నో సౌకర్యాలు, నెలకు పదివేల జీతం, శాస్త్రవేత్తగా సమాజంలో హోదా అన్నీ వదులుకున్నాడు. సిపిఎం పార్టీలో సభ్యత్వం తీసుకున్నాడు. వారిచ్చే తొమ్మిది వందల రూపాయల అలవెన్స్, తన పుస్తకాలపై వచ్చే కొద్దిపాటి రాయల్టీతో జీవనయానం సాగించడం ప్రారంభించాడు. స్వాతంత్రోద్యమ కాలంలో ఎంతోమంది ఉద్యోగాలను వదులుకోవడం విన్నాం. కానీ ఎలాంటి ఉద్యమం లేని వాతావరణంలో ఉద్యోగాన్ని వదులుకోవడానికి ఎంత గుండెదిటవు కావాలి. తాను మొదలుపెట్టిన ఉద్యమంపై పరమేశ్వరన్కున్న అచంచల విశ్వాసం అలాంటిది. తానే ఉద్యమంగా మారాలనుకున్నాడు.